నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నా స్టైల్లో సంవత్సరం పాటు నిలవ ఉండే టమాటా పచ్చడి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ఎక్కువ కన్ఫ్యూజన్ లేకుండా చూపిస్తాను అనమాట. నేనైతే నాటు టమాటాలు తీసుకున్నా. ఇవి వచ్చేసేసి ఫస్ట్ మనం నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు ఇట్లా నీడకి మనం ఆరబెట్టేసుకోవాలి. ఒక గంట సేపు మనం ఆరబెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఎందుకంటే చెమ్మ అనేది ఉంటే పచ్చడి అనేది పాడైపోతుంది కాబట్టి వీటిని ఒక గంట సేపు మనం అలా వదిలేసేసామనుకో వాటి పాటికి పోయి ఆరిపోతాయి. తర్వాత మనం తీసుకోవచ్చు. ఒక 1 అవర్ తర్వాత చూస్తున్నారు కదా, మొత్తం అన్నీ శుభ్రంగా ఆరిపోయాయి. ఇప్పుడు మనం తీసేసుకోవచ్చు. ఈ టమాటాలను చూస్తుంటే ఎంత టెంప్టింగ్ అనిపిస్తున్నాయి, మంచి రెడ్ కలర్లో ఎంత బాగున్నాయో ముద్దుగా. ఇప్పుడు ఈ టమాటాలన్నిటినీ తీసుకున్న తర్వాత పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఏ పచ్చడైనా పెట్టుకునేటప్పుడు వీలైనంత వరకు కొంచెం సేపు అయినా ఉప్పు అనేది ఎండకి ఇట్లా ఎండబెట్టుకుంటే మనకి పచ్చడి అనేది సంవత్సరం పాటు నిలువ ఉండాలి కాబట్టి చెమ్మ ఏదన్నా ఉంటే వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ పచ్చడికి కొలత వచ్చేసేసి 1 కిలో టమాటాకి 200 గ్రామ్స్ ఉప్పు అనేది వాడుతున్నా. అది కల్లుప్పు, సాల్ట్ కాకుండా కల్లుప్పే వాడండి వీలైనంత వరకు. 1 కిలోకి నేనైతే ఒక 5 కిలోస్ తీసుకున్నా కాబట్టి దానికి తగ్గట్టు నేను మెషర్మెంట్స్ తీసుకుంటున్నా. కానీ నేను 1 కిలోకి చెప్తున్నా, 1 కిలోకి 200 గ్రామ్స్ ఉప్పు అనేది వాడుతున్నాను. తర్వాత ఇది కొలుసుకొని కావాల్సినంత ఉప్పు పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చూపిస్తున్నట్టు నేను టమాటా ముక్కలు ఈ విధంగా కట్ చేసుకుంటున్నా. ఇవన్నీ కట్ చేసిన తర్వాత వీటన్నిటిని లేయర్ లేయర్గా ఉప్పు అనేది వేసేసి నానబెట్టుకొని ఒక 24 అవర్స్ వదిలిపెట్టేస్తే సరిపోతుంది అన్నమాట. కట్ చేసిన తర్వాత కొంచెం కొంచెంగా ఉప్పు అనేది వేసుకుంటూ టమాటాలు వేసుకుంటూ ఇట్లా పెట్టేసుకుంటే మనకి ఒక రోజంతా వదిలిపెట్టాలి. నేను వేసేటప్పటికి ఆల్రెడీ 11 అట్లా టైం అయిందనమాట. సో అందుకని చెప్పేసి నేను మరుసటి రోజు తీసి ఎండబెట్టుకుంటే సరిపోతుంది. ఒక డబ్బా అనుకున్నా కానీ ఎక్కువైపోయినట్టు అనిపించింది, అందుకని చెప్పేసి వేరే డబ్బాకి వేద్దాం. ఒక డబ్బా ఫుల్ అయిపోయింది. ఆ ఉన్న ఉప్పు కూడా దాంట్లో వేసేసి మంచిగా ఇట్లా ఊరబెట్టేసేస్తే ఒక 24 గంటలు అయితే వదిలిపెట్టాలండి ఖచ్చితంగా. అప్పుడే చూస్తున్నారు కదా వాటర్ అనేది ఎట్లా వచ్చేస్తుందో టమాటాల నుంచి సాల్ట్ టమాటా రసం కలిసేసరికి ఎలా వచ్చేస్తుందో. ఇప్పుడు ఆల్రెడీ పైన కూడా గ్యాప్ వచ్చేసింది. 24 గంటలు అయిపోయింది, ఆల్రెడీ లేటే అయిపోయింది. నాకు ఆ రోజు వర్క్ అంతా అయిపోయేసరికి లేట్ అయిపోయింది. నాకు 12 అట్లా అయిపోయింది అనమాట. ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు మనం ఇవంతా వాటర్ అనేది పిండేసి టమాటా రసాన్ని ఎండకి బాగా ఎండబెట్టుకోవాలి. నేను ఈ మొత్తం పిండేసిన తర్వాత వీటిని తీసుకెళ్ళి ఎండకి ఎండబెడుతున్నాను. మామూలుగా అయితే పొద్దున్నే 9కి అట్లా నానబెట్టేసి పచ్చడి సాయంత్రం రుబ్బుకోవచ్చు. కానీ ఏంటంటే నేనేం చేశాను, ఆ రోజు లేట్ అయిపోయింది కాబట్టి నేను మరుసటి రోజు దాకా ఉంచేసేసాను అనమాట. కొంచెం ఎండ అనేది తగిలితే పచ్చడి నిలువ ఉండటానికి మంచిగా ఉంటుందని చెప్పేసి. చాలామంది పచ్చడి ఇట్లా ఎక్కువ నిలువ ఉండాలి అంటే ఈ టమాటా ముక్కలు అనేవి బాగా ఒడియాలు ఎండిపోయినట్టు ఎండబెడతారనమాట. నేనైతే ఎప్పుడు అలా ఎండబెట్టను, కానీ పచ్చడి మాత్రం సంవత్సరం అంతా అంతే టేస్టీగా ఉంటుంది అనమాట. సో కాబట్టి ఇప్పుడు చూసినా కదా, ఇట్లా బాగా ఎండబెట్టుకోవాలి. ఎక్కువ కాకుండా నేను చూపిస్తా ఎంతవరకు ఎండిపోతే సరిపోద్ది అని చెప్పేసేసి. బాగా ఇట్లా నేను ఈరోజు 12కి ఎండబెట్టా కాబట్టి మరుసటి రోజు 1-2 దాకా ఉంచేసేసి పచ్చడి రుబ్బేసుకుంటాను. ఒక 3 డేస్ 4 డేస్ కూడా ఎండబెట్టే వాళ్ళు ఉంటారంట వీటిని. నేను చాలామంది అంటుంటే నేను విన్నాను. ఇప్పుడు ఇవి ఎండకు పెట్టేసిన తర్వాత ఏంటంటే మనము చింతపండు అనేది కావాలి కదా పచ్చడికి. ఇప్పుడు ఆ చింతపండు కొలత కూడా నేను చెప్తాను. 1 కిలో టమాటాలకి 200 గ్రామ్స్ చింతపండు అయితే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ టమాటాలు మనకి కొంచెం పుల్లగా ఉంటాయి కాబట్టి ఒక 200 గ్రామ్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ చింతపండుని దీంట్లో ఏంటంటే టమాటాలు తీసిన వెంబటనే ఈ చింతపండుని దీంట్లో నానబెట్టేసుకుంటే మంచిగా నానిపోద్ది. మనకి రుబ్బేటప్పుడు కూడా ఎక్కువ కష్టపడకుండా మంచిగా సాఫ్ట్గా అయిపోయి త్వరగా రుబ్బుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇదంతా పీల్ చేసుకొని మంచిగా సాఫ్ట్గా అయిపోతుంది. 1 కిలో టమాటాస్కి వచ్చేసి 200 గ్రాముల చింతపండు అనేది ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. అప్పుడే పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు చింతపండు నానబెట్టిన తర్వాత చూపిస్తున్నా కదా వీడియోలో, నేను ఒక దోశ పుండె గరిటె ఉంటుంది కదా, ఆ గరిటె నిండా అనేవి మెంతులు అనేవి తీసుకుని క్వాంటిటీ అయితే సరిపోతుంది. వాటిని మంచిగా వేయించుకొని ఇట్లా పౌడర్ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే కొన్ని చిన్నులపాయలు, కొంచెం అల్లం. మీకు చాలామందికి తెలిసిందో తెలీదో నాకైతే తెలియదు, కానీ మీరు నార్మల్ అల్లం కంటే వీలైతే మామిడి అల్లం దొరికిద్ది మార్కెట్లో, అది వేసుకుంటే పచ్చడి అనేది సూపర్ అంటే సూపర్ ఉంటుంది అన్నమాట. చూస్తున్నారు కదా మామిడి అల్లం నేనైతే ఈ క్వాంటిటీలో తీసుకొని వాటిని కూడా మంచిగా మిక్సీ పట్టేసుకొని ఇట్లా పేస్ట్లా పెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఇవన్నీ రోడ్డు దగ్గరికి అయితే పోయి పచ్చడి రుబ్బుకోవటం స్టార్ట్ చేయాలి. అలాగే కారం కూడా కావాలి కదా కొలత. ఇప్పుడు కారం చూస్తున్నారు కదా, 1 కిలోకి ఇది కూడా 200 గ్రామ్స్ అనేది ఖచ్చితంగా పడుతుంది. 1 కిలో టమాటాకి 200 గ్రామ్స్ ఉప్పు, 200 గ్రామ్స్ కారం, 200 గ్రామ్స్ వచ్చేసి చింతపండు, కొంచెం మెంతి పొడి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవేనండి. ఇవి ఉంటే చాలు మన పచ్చడి సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎంత పచ్చడి రాని వాళ్ళు కూడా ఈజీగా పెట్టుకోవచ్చు. నేను చూపించా కదా ఇందాక వీడియోలో చూపిస్తానని. ముక్కలు అనేవి ఎక్కువ మనకి ఎండనవసరం లేదు. జస్ట్ ఇట్లా ఒక లేయర్ లాగా సాల్ట్ లేయర్ లాగా వచ్చేసిద్ది. అట్లా వచ్చేస్తే మనకు సరిపోతుంది దాంట్లో. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని మొత్తం అక్కడికి తీసుకెళ్ళి రుబ్బుకోవటం. మన ఓపికని బట్టి ఒక్కొక్కసారి అంత లెక్క రోల్ అనేది మనకి అవైలబుల్ ఉండదు కాబట్టి మిక్సీకి కూడా పట్టుకొని పెట్టుకోవచ్చు. నేనైతే మిక్సీకి వేస్తే చాలా పచ్చడి కదా వేడైద్ది, అది కాక అంత టేస్టీగా నాకేం అనిపించదు అని చెప్పేసి నేనైతే పచ్చడి అంతా రోడ్లోనే రుబ్బేస్తాను. చింతపండు మంచిగా నానిపోయింది, టమాటాలు కూడా రెడీ అయిపోయినాయి, అల్లం వెల్లుల్లి పేస్ట్, మెంతి పొడి, మనకి పచ్చడికి తగినంత కారం అన్నీ తెచ్చేసుకొని ఇక్కడ పెట్టేసుకొని పద్దాక లేచే పని లేకుండా ఇంకా పచ్చడి రుబ్బుకోవటమే. ఈ పచ్చడి చూడడానికి వీడియోలో చూపించినట్టు కొంచెం టైమే పట్టినట్టు అనిపించింది, కానీ రుబ్బాక చాలా అంటే చాలా టైం పట్టిందండి. నేను ఆల్మోస్ట్ ఇది 3కి స్టార్ట్ చేస్తే నాకు ఇది అయిపోయేకి 7:30 అయింది, చీకటి అయింది. ఇది వీడియో ఏంటి అంటే నేను పిల్లలకి స్కూల్ ఉన్న టైంలోనే తీసా, అంటే హాలిడేస్ ఇంకొక 4-5 డేస్కి ఇస్తారనంగా. కాకపోతే వీడియో పోస్ట్ చేయటమే లేట్ అయిపోయిందనమాట. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు పెట్టుకుంటారేమో అని చెప్పేసేసి నేను మళ్ళా వద్దనుకొని కూడా ఈ వీడియో పెట్టా. కానీ ఈ విధంగా అయితే పచ్చడి పెట్టి చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఇప్పుడు కొంచెం మనం చింతపండు రుబ్బుకున్న తర్వాత అలాగే కొంచెం టమాటాలు కూడా వేసుకొని రుబ్బుకొని మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మెంతు పొడి అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంచిగా రుబ్బుకోవాలి. టమాటాలు మొత్తం మెత్తగా అయిపోయిన తర్వాత కొంతమంది టమాటాలు అయితే కంప్లీట్గా ఇట్లా మెత్తగా రుబ్బుకోకుండా కూడా వేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. కొంతమంది తినేవాళ్ళు ఉంటారు, తిన్నోళ్ళు ఉంటారు, ముక్కలుగా లైక్ చేయని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు, కొంతమంది ముక్కలుగా లైక్ చేస్తారు. సో కాబట్టి నేనైతే కంప్లీట్ మెత్తగా అంటే మెత్తగా రుబ్బేసుకుంటున్నాను అనమాట. రుబ్బిన తర్వాత చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇదంతా మంచిగా రుబ్బేసిన తర్వాత ఇప్పుడు లాస్ట్కి కారం అనేది యాడ్ చేస్తున్నాం. మనం ఫస్ట్లోనే కారం అనేది యాడ్ చేస్తే ఏంటంటే కారం డ్రైగా ఉంటుంది కదా, రుబ్బాలంటే రుబ్బలేము. అందుకని చెప్పేసి టమాటాలు అంతా మెత్తగా అయిపోయిన తర్వాత లాస్ట్కి కారం వేసి కాసేపు రుబ్బేసేసి, చూస్తున్నారు కదా, మెత్తగా అయిపోయిన తర్వాత తోడేసుకుంటున్నాను. నేనైతే ఇది ఒక 3 బ్యాచెస్గా అట్లా వేసేసాను. మొత్తం వేసి పచ్చడి అంతా అయిపోయిన తర్వాత మీకు.
చూస్తున్నారు కదా, నా పచ్చడి అంతా అయిపోయేసరికి చీకటి కూడా అయిపోయింది, లైట్ అంతా పోయింది. పచ్చడి రుబ్బుతుంటేనే చాలా అంటే చాలా టెంప్టింగ్ అనిపించింది, అసలు ఆగలేకపోయా. అందుకని చెప్పేసి పచ్చడి అనేది కొంచెం చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారనమాట. పచ్చడి మొత్తం ఒకేసారి తాలింపు వేసుకునే వాళ్ళు ఉంటారు, ఎప్పటికప్పుడు కొంచెం కొంచెంగా తాలింపు వేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. నేనైతే కొంచెం కొంచెంగా తాలింపు వేసుకుంటున్నా. ఇప్పుడు ఇది తాలింపు వేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయటం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకో.